Hi friends, welcome to Sravya's kitchen. ఈరోజు రెసిపీ సాంబార్ అండి. హరే సాంబారే కదా అనుకుంటున్నారా? అలా కదండి, నేను చెప్పిన విధంగా ఈ సాంబార్ ట్రై చేసి చూడండి, అద్భుతంగా ఉంటుందండి. నేను చెప్పిన విధంగా ప్రాసెస్లో ఫాలో అయ్యి సాంబార్ చేసినట్లయితే మీరు సాంబార్ ఫ్యాన్స్ కూడా అయిపోతారండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. సాంబార్ అంటేనే మెయిన్ గుర్తొచ్చేది వెజిటబుల్స్ అండి. ఏమేం వెజిటబుల్స్ వాడాలంటే ఆనపకాయ ముక్కలు, అలాగే బెండకాయలు, ములక్కాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా అండి. వీటిలన్నింటినీ కూడా పెద్ద సైజు ముక్కల్లా కట్ చేసుకోవాలి. క్యారెట్ అయితే నేను నిలువుగా కట్ చేసుకున్నాను. కొత్తిమీరని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వాటర్లో వేసి నానబెట్టుకున్నాను అన్నమాట. ఒక గ్లాస్ కందిపప్పు తీసుకుని బాగా వాష్ చేసి కుక్కర్లో ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. ఇది బాగా మెత్తగా అయిపోయిందని నేను స్పూన్తో మెదుపుతున్నాను, లేదంటే మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడైతే వెజిటేబుల్స్ తీసుకుంటున్నాను. ఆనపకాయ ముక్కలు, క్యారెట్, అలాగే ములక్కాడ ముక్కల్ని తగినన్ని వాటర్ వేసి చక్కగా నేను ఒక వన్ విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకుంటున్నానండి. నేను ఇంకా టమాటాలు, ఆనియన్స్ వేయలేదండి. ఇప్పుడు ఒక విజిల్ వచ్చిన తర్వాత కుక్ అయినాయి కదండి. ఇప్పుడు మూత తీసుకుని టమాటా ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. వీటిని కూడా మనం కుక్ చేసుకోవాలండి ఒక వన్ విజిల్. ముందే వేసేస్తే పేస్ట్ అయిపోతాయని నేను ఒక ఒక విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి వేసుకుని మళ్ళీ కుక్ చేసుకుంటున్నాను. అంతేనండి. బెండకాయలు కూడా కొన్ని వాటర్ యాడ్ చేసుకుని ఒక్క విజిల్ వచ్చే వరకు ఉంచుకోవాలండి. తర్వాత గ్యాస్ ఆఫ్ చేయడమే. ఇప్పుడైతే చింతపండు రసం తీసుకుంటున్నాను. అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పొడి వేసానండి. మెంతి పొడి వేయడం వల్ల సాంబార్ టేస్ట్ అయితే బాగుంటుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం అండి. మనం ముందే కుక్కర్లో బాయిల్ చేసి పెట్టుకున్నాం కదండి, మెత్తగా చేసిన పప్పు వేసుకుంటున్నాను. ఇది మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఆల్రెడీ మనం కూరగాయల్లో వాటర్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. రుచికి తగినంత ఉప్పు వేసుకుని మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. మనం బాయిల్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలు అలాగే అందులో ఉన్న వాటర్ కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు సాంబార్ ఒక్క పొంగు వచ్చిన తర్వాతనే మనం సాంబార్ పౌడర్ వేసుకోవాలండి. సాంబారులో ఇప్పుడు కరివేపాకు అయితే వేస్తున్నాను, కొత్తిమీర కరివేపాకు ఒక పొంగు రావాలండి. ఇదిగోండి, ఒక పొంగు వచ్చిన తర్వాతనే మనం సాంబార్ మసాలా వేస్తే టేస్ట్ బాగుంటుందండి.
మనం ముందే వేసేస్తే ఫ్లేవర్స్ అన్నీ పోతాయండి. అందుకని సాంబార్ మసాలా మాత్రం సాంబార్ బాగా మరిగిన తర్వాతనే సాంబార్ మసాలా యాడ్ చేసుకోవాలండి. మీ ఇష్టం అండి, మీకు నచ్చిన సాంబార్ మసాలా యాడ్ చేసుకోవడం. ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి సాంబార్ మసాలా. లేదు అనుకుంటే బయట మార్కెట్లో కూడా తీసుకోవచ్చు. చూడండి, సాంబార్ బాగా మరిగిన తర్వాత మనం తాలింపు పెట్టుకోవాలండి. తాలింపుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి జీలకర్ర one tablespoon, half tablespoon మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, ఇవన్నీ మెయిన్ అండి. ఈ తాలింపు దినుసులన్నీ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే తాలింపు ప్రిపరేషన్ చూద్దాం. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకుని ఆవాలు చిటపటలాడిన తర్వాత మెంతులు వేయాలండి. ఇంకా ఇప్పుడు మెంతులు యాడ్ చేస్తున్నాను. ఆవాలు మెంతులు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి రబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రబ్బలు సాంబార్కి మంచి ఫ్లేవర్ వస్తాయండి. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత జీలకర్ర జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఒకసారి వేసుకుని అంతా కలిసేలా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. వీటిలన్నిటిని ఫ్రై అయిన తర్వాత మనం ఇంగు వేసుకోవాలండి. ఇంగు మెయిన్ అండి, సాంబార్కి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పోపుని తీసుకొచ్చి మనం మనం మరిగించిన సాంబార్లోకి వేసుకోవడం అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ఫాలో అయ్యి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.